మనకు సహాయం చేయుటకై వచ్చిన మన తాతగారు చెప్పినట్లా నేను ఆ పరమేశ్వరుని గురించి తపం చేయుటకై వెళుతున్నాను కనుక నన్ను చల్లగా దీవించి పంపుడు.
సోదరా, ఏమనుకుంటుంది? ఈనాడు నిన్ను మన తాతగారు ఆ
అన్నా తపములు చేయ నరిగేదాయేను విన్నావ్యాసులు తెలుప ఇదము పూర్తిగాను. అన్నా తపము చేయ నరిగేదాయేను అన్నా తపము చేయ నరిగేదాయేను విన్నావ్యాసులు తెలుప ఇదము పూర్తిగాను. అన్ని విధాల అన్ని విధముల బోధలను మనకాతుడై వచించిపోయెను. అన్ని విధముల బోధలను మనకాతుడై వచించిపోయెను. పన్ను కనుడే బాదు పాసు పదమును సాధించగలవా? అన్నయ్య, మన తాతగారు చెప్పినట్లా మరి ఆ పరమేశ్వరుని గురించి తపం చేయుటకై వెళుతున్నాడు కనుక నన్ను చల్లగా దీవించి పంపుము.
చల్లగా వర్ధిల్లుము అర్జున. అర్జున,
ఏమి
విధివ్రాలు మన నొష్ట వివరించేదెటులో, అది తప్పవాడు తమ్మయ్యా ఈ భూమిలో.
ఇది
అది విధి వ్రాలు మన నొష్ట వివరించేదెటులో, అది తప్పవారు తమ్మయ్యా ఈ భూమిలో.
అదముడగు గురురాజు మనలను అడవి పక్షుల వడగ చేసెను. అదముడగు గురురాజు మనలను అడవి పక్షుల వడగ చేసెను. అదముడగు గురురాజు మనలను అడవి పక్షుల వడగ చేసెను.
అవునన్నయ్య.
మోదుల గారు గారరామి నాటి నాటము వాల్తు రోవడి మరియగలకు. సోదర అర్జున, హా పరమేశ్వరుని గురించి తపం చేసటానికి ఆ మన తాతయ్య అయిన వాస భగవానుడు మిమ్మల్నే కోరినాడు.
ఏమి
అయినా నువ్వు మన భావను సరించుకుంటూ తప్పకుండా పోయి ఆ పాశుపదార్థాన్ని ఏ చింత లేకుండా అవలీలంగా గెలుచుకొని రావాలి.
అన్నయ్య, అందరిలో నేను లేనని భయపడి మరి నాకేమన్నా జరుగుతుందని ఆలోచించుకుంటివా?
తమ్ముడా, నీవు ఎక్కడ ఏ చింత లేక నయముగా పోయి జయముగా రావాలను.
అన్నయ్య, గోపాల దేవుండు కోపించగలడా? నా పైన కృపయించి నా వెంట రాడా? ఆ పరాత్పరుడా మహాత్ముండార్థ జన రక్షకుడు సతతము. ఆ పరాత్పరుడా మహాత్ముండార్థ జన రక్షకుడు సతతము. నా పైన కృపయించి బ్రోచును నా ప్రయత్నము సఫలమగును. అన్నయ్య,
సోదరా,
నేను పోయేదారిలో నీకేమన్నా ఘోరము ఏదన్నా సంభవిస్తుందని బాధపడుతుంటివా అన్నయ్య?
అవును కదా, మా చింత అదే. మనం ఇంతవరకు ఎడబాసి ఒక్క రోజు కూడా ఉండలే. ఈ రోజు మన తాతగారు చెప్తాడు కాబట్టి త్రిలోక జ్ఞాని అతని మాట వినవలసి వచ్చి నిన్ను ఒంటిగా తోలుతున్నావు తమ్ముడా, నీవు నయముగా పోయి జయముగా రమ్ము.
అన్నయ్య, మన బావ అయిన శ్రీకృష్ణ పరమంధాముని దీవ దీవెన ఉన్నంత వరకు నాకేమీ ఏమీ కాదు.
అంతే కదా, కానీయడు.
నన్ను చల్లగా దీవించి పంపుడు.
సరే, సరళగా వరదలుము అర్జున పోయిరమ్ము.
అలాగే.